హాయ్, హలో, నమస్తే. నా పేరు విజయ. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ కౌన్సిలర్ ఉషా వేమూరి గారు ఉన్నారు. మేడం అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం, ఇంట్రెస్టింగ్ టాపిక్స్. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే, బాగున్నానమ్మా, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు మేడం? ఓకే, బాగున్నాను మేడం, thank you. చూసుకున్నట్టయితే చాలా మందికి నరదృష్టి మీద అపోహలు చాలా ఉన్నాయి మేడం. అసలు నరదృష్టి అనేది ఉన్నదా? అసలు ఉంటే అది అసలు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? అది ఉందని మనకి ఎలా తెలుస్తుంది?
పరిహారాలు కూడా చెప్పుకోవాలిగా, ఎందుకంటే ప్రాబ్లం ఐడెంటిఫై చేయడం ఒక 50% జాబ్ డన్, సొల్యూషన్ ఇవ్వడమే కరెక్ట్ హోలిస్టిక్ ఇది అనేది నేను నమ్ముతాను.
చెప్పాలి. యా, అవును. కరెక్ట్. Yeah yeah
కాబట్టి నాలుగు కూడా క్లుప్తంగా చెప్పుకుందాం.
yeah.
మొదట నరదృష్టి ఉందా? తప్పకుండా ఉంది. మనం వినాయక చవితి రాబోతోంది. వినాయక చవితి చేసుకునేటప్పుడు కూడా ఆ కథల్లో ఏం చదువుకుంటాం? సాక్షాత్తు విఘ్నేశ్వరుడికే ముల్లోకాలు తిరిగి పూజలు అందుకుని ఉండ్రాళ్ళు తిని బయలుదేరితే ఇంటికి వచ్చాక, కైలాసంకి వచ్చాక అమ్మకి దండం పెడదాం అమ్మ నాన్నకని చెప్పేసి వంగుతుంటే పొట్ట బరువుగా ఉండడం వల్ల వంగలేకపోయాడట. ఇలా అయ్యేసి చంద్రుడు నవ్వాడట. చంద్రుడు నవ్వేసరికేమో తల్లి శాపం ఇచ్చిందట. ఈరోజు తర్వాత మళ్ళీ దాన్ని మార్చి చంద్రోదయం ఈరోజు వినాయక చవితి రోజు చంద్రుడిని చూసిన వాళ్ళకి మటుకే, లేకపోతే ఎందుకు అంటున్నారు ఇవన్నీ? పురాణాల కథల్లో కూడా ఎందుకు చెప్పారు? ఆది దంపతులు లక్ష్మీ మన శివపార్వతులు ఆది దంపతులు, లయానికి వాళ్ళు సృష్టి స్థితి లయ మూడిటికి ముగ్గురు, లక్ష్మీనారాయణలేమో స్థితి.
Shivaparvati.
ఇలా ఉన్నప్పుడు ఇలా చెప్పారంటే అర్థం ఏంటంటే నరుడి దృష్టి పడితే నల్లరాయైనా పగులుతుంది అంటారు. పొట్ట పగిలిపోయి ఆ తిన్నవన్నీ కిందకి రావడం ఏమిటి అంటే దృష్టికి అంత పవర్ ఉంది. చంద్రుడు ఎంతో ఎన్నో కొన్ని లక్షల వేల కిలోమీటర్ల అవతలున్న చంద్రుడు చూసి నవ్వుతేనే నీకు ఆ ప్రభావం మనిషి మీద పడింది కదా, అప్పుడు మనిషిగా తన జన్మ తీసుకున్నాడు అనుకున్నా.
ఆ ప్రభావం.
ఎదురుకుండా ఉండి ఏడుస్తూ ఉంటే ఎందుకు పడదు? తప్పకుండా పడుతుంది. అంటే పాజిటివ్ వైబ్స్ ఎట్లా అయితే ఉన్నాయని నమ్ముతామో నెగిటివ్ వైబ్స్ కూడా అలాగే ఉన్నాయని నమ్మి తీరాలి.
ఓకే.
అందుకే ఇవాళ రేపు నేను చాలామంది పిల్లలకి వీళ్ళకి కూడా ఏం చెప్తూ ఉంటానంటే, శాస్త్రము ఎల్లవేళలా చెప్పేవి అన్నీ తప్పు కాదు, అన్నీ మూఢంగా కరెక్ట్ కూడా కాదు. కొంచెం బుర్ర వాడాలి, కొంచెం వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంత మంచి ఎంత చెడు ఉంది కూడా చూసి అలాంటివి మనం గనక నిలబెట్టుకోలేకపోతే మన సనాతన ధర్మము over a period of time వేరే వాళ్ళు దాని బెనిఫిట్స్ అనుభవిస్తున్నారు కానీ మన వాళ్ళకి అవి తెలియవు. ఫర్ ఎగ్జాంపుల్, తాంత్రిక్ వాళ్ళు చేసేటప్పుడు ఏం చేస్తున్నారు? గోళ్ళని, జుట్టుని, మనం వాడిన బట్టల్ని తీసుకుని దాంతో వాళ్ళు ఆ తాంత్రిక విద్యని మన మీద అగెయిన్స్ట్గా ప్రయోగిస్తారు. అందుకే ఏం చెప్పేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ జుట్టు దూకోద్దు, ఆ జుట్టు వెంట్రుకలు రాలి పడుతుంటే జాగ్రత్తగా ఉండండి, వంట చేసేటప్పుడు సర్వ్ చేసేటప్పుడు తలకు అవి పెట్టుకోండి క్యాప్స్, ఇవన్నీ ఎందుకు చెప్పారు? అలాగే గోళ్ళు ఏ టైంలో పడితే ఆ టైంలో తీయద్దు, అందరూ తొక్కే చోట అక్కడ దొరికే చోట తీయద్దు, బట్టలు అవి కూడా ఎక్కడంటే అక్కడ పడేయద్దు, విడిచిన బట్టలు అవన్నీ అని. అలా అన్నప్పుడు దానిలో ఎందుకు చెప్తున్నారు అంటే ప్రతి మనిషికి ఒక ఔరా ఉంటుంది.
మనిషికి.
హ్మ్.
మహానుభావుల్లో గొప్ప వ్యక్తుల్లో ఔరా ఎక్కువ ఉంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది.
యాహ్!
మీరు ఆ కిర్లియన్ కెమెరా పెట్టి గనక, కెమెరా వాళ్ళకి కూడా తెలుస్తుంది, దానిలో ఉన్న వాళ్ళకి పవర్ఫుల్ కెమెరా అది కనుక మనం తీసి చూస్తే, ఇప్పుడు దేవతా విగ్రహాలు ఫోటోల్లో వెనక మనకు ఒక ఎల్లో కలర్ ఇలాగా దీంట్లాగా ఉన్నట్టు పెడతారు కదా, కలర్ ఇస్తారు.
హుహు. హ్మ్. యాహ్! ఆ! హ్మ్. హ్మ్.
అది న్యాచురల్గా ప్రతి వాళ్ళకి చుట్టూ ఉంటుంది. ఆ కలర్ ఆఫ్ the ఔరాన్ని బట్టి ఆ మనిషి మెంటల్ స్టేట్ ఏంటి అనేది చూస్తారు.
ఓకే.
అది చాలా పెద్ద సైన్స్.
హుహు.
అది వెస్టర్నర్స్ నమ్ముతారు, మన వాళ్ళు నమ్ముతాం.
ఓకే.
మహానుభావులు ఫర్ ఎగ్జాంపుల్ నేను సత్యసాయి బాబా డివోటీని.
హ్మ్.
సత్యసాయి బాబా వారి దగ్గరికి నేను గత 40 ఏళ్ళు 43 ఏళ్ల నుంచి నేను ప్రయాణం చేస్తున్నాను. ఆయన దీంతో టీచింగ్స్, ఆయన చెప్పిన వీటికి ఫాలో అవడం, పుట్టపర్తికి చాలాసార్లు వెళ్ళడం, అక్కడ కళ్ళారా అన్నీ చూడడం, చేయడం, ఎక్స్పీరియన్స్ చేయడం, ఫాలో అవడం అన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
దీని మీద ఒక ఫారినర్ ఒకసారి వచ్చి ఆయనకి ఫోటోగ్రాఫ్స్ తీసినప్పుడు, ఇది ఎప్పుడు నేను 30 ఏళ్ళ 40 ఏళ్ల క్రితం మాట చెప్తున్నా, ఆయన పుస్తకం రాశారు ఫారినర్.
ఓకే.
ఆ పుస్తకంలో డిఫరెంట్ మహానుభావులందరి దగ్గరికి ఆయన వెళ్ళి ఆయన కెమెరాలో వాళ్ళ ఔరా బంధించడం జరిగింది, వాళ్ళ పిక్చర్ తీయడం జరిగింది.
ఓకే. హుహు.
తీసినప్పుడు ఆ పర్సంటేజ్ ఎంతెంత పర్సంటేజ్ పాజిటివ్, ఎంత కలర్ ఎలా ఉంటే ఎలా కలర్ ఉంటుంది ఔరా అనేది క్లియర్గా సైంటిఫిక్గా ఆయన ప్రూవ్ చేసి సత్యసాయి బాబా వారికి 100% 99% పాజిటివ్ దైవ లక్షణాలు ఉన్న మహా అతీత వ్యక్తి, మానవాతీత వ్యక్తిగా గుర్తించి చెప్పారు.
హుహు. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన ఒకరే కాదు, మనం ఇప్పుడు రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి ఎవరైతే దివ్యాత్మ స్వరూపులు మనకి తీసుకుని వచ్చారో భూమి మీదకి, వాళ్ళకి నెగిటివిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది, పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఉంటుంది.
వాళ్ళకి అందరినీ ప్రేమించడం, ట్రాన్స్పరెంట్గా ఉండడం, అందరి మేలు కోరడం, ఎవరిని కూడా హామ్ కానీ వాళ్ళకి బాధ పెట్టాలని అనుకోకపోవడం, వీటన్నిటి వల్ల ఔరా పాజిటివ్ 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 అవుతూ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా మనని కూడా తయారవమంటున్నారు.
హ్మ్. ఓకే.
మనం ఎవరి గురించైనా, ఇది నేను ఒక ట్రైనర్గా చెప్పేటప్పుడు ఏం చెప్తానంటే ఎంపతి ఉండాలి అని చెప్తాను. ప్రతి మనిషికి సింపతి కాదు.
హ్మ్. ఎంపతి.
సింపతి అంటే అవతల వాడిని మనకంటే చాలా తక్కువగా భావించుకుని జాలిపడడం.
ఓకే.
ఆ జాలిపడడం కాదు ఎవరైనా ఆశించేది.
హ్మ్.
ఎంపతి అంటే ఏమిటి? ఇప్పుడు నా చెప్పులు మీరు కనుక వేసుకుని చూస్తే నేను ఎలా ఫీల్ అవుతున్నానో మీకు తెలుస్తుంది.
హ్మ్.
ఎప్పుడు ఎందుకు, ఎక్కడ గుచ్చుకుంటోంది, చెప్పు పెద్దదైందా చిన్నదైందా, ఎక్కడ నాకు కంఫర్టబుల్గా ఉంది ఎక్కడ లేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే you have to put yourself in my shoes. Empathy అంటే అది.
okay. ఓకే.
అలాగే మనం కూడా అవతల వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు ఇది నాకైతే నేను ఎలా ఫీల్ అవుతాను, ఈ మాట నన్నంటే నేను ఎలా ఫీల్ అవుతాను, మనం వెళ్ళి అలా చేసినప్పుడు మనం అవతల వాళ్ళకి ఇప్పుడు ఎవరైనా మన గురించి ఇట్లా నరదృష్టి టాపిక్ వస్తే కనుక, ఈ నరదృష్టితో వాళ్ళ కీడు కోరి వాళ్ళకంతా బాగా కలిసి వస్తున్నాయి, నాకు కలిసి రావట్లేదు ఇట్లాంటివన్నీ అనుకున్నప్పుడు, అసలు నిజంగా ఆధ్యాత్మికంగా నేను ఒక దీనిగా ఇందులో ప్రయాణం చేస్తున్నాను కాబట్టి చాలా చిన్న లెవెల్లో ఉన్నా కూడా నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నది ఏంటంటే, నీకంటే అన్యంగా ప్రపంచంలో సృష్టిలో ఏదీ లేదు.
ఓకే. ఆళ్ళ ప్లేస్‌లోకి మనం వెళ్ళి ఆలోచించ హ్మ్. హ్మ్.
నువ్వు చూసే పక్షులు 84 లక్షల జీవరాశులు కూడా భగవంతుడు సృష్టిలో ఏదైతే ఉందో, చెట్లు, చేమలు, కొండలు, కోనలు, నదులు, పర్వతాలు అన్నీ నీలో ఉన్నాయి.
హ్మ్.
మ్యాగ్నిట్యూడ్ తేడా, చిన్నది పెద్దది, చిన్న అణు అంతుంది, కొన్ని పెద్దగా ఉన్నాయి.
హ్మ్.
బయట అదే చూస్తున్నాం అంటే నీ లోపల ఉన్నదే నీ బయట కూడా చూస్తున్నావు. కాబట్టి ఇలా ఉన్నదాన్ని నువ్వు నీకంటే అన్యంగా ఏం లేనప్పుడు నీ లోపల నీ కిడ్నీ పాడవ్వాలని కానీ నీ కన్ను పోవాలని కానీ నువ్వు అనుకుంటావా? సేమ్ థింగ్ నరదృష్టికి.
హ్మ్.
అంటే ఇది తెలిసిన వాళ్ళు ప్రపంచంలో ఉన్న అందరూ నాలాంటి వాళ్ళే, నాలోని భాగాలే, నేను చైతన్యంతో ఉన్నట్టే వాళ్ళు కూడా ఉన్నారు అనుకునే వాళ్ళు ఎవరి గురించి చెడు ఆలోచించరు.
హ్మ్. ఆలోచించు.
సో వాళ్ళకి ఏదైనా అయితే కూడా వీళ్ళు బాధపడతారు. మహానుభావులు చేసేది అదే. పీఠాధిపతులు ఇలాంటి యుగ పురుషులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి మనం ఏదైనా సమస్యతో వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారు?
హ్మ్. హ్మ్.
అయ్యో అనుకుని వాళ్ళు అయ్యో అని చెప్పి దానికి పరిహారం ఏంటో చెప్తారు. వాళ్ళకే అయినట్టు ఫీల్ అవుతారు.
ఓకే.
ఇది ప్రేమకి అటాచ్మెంట్కి వీటికి ఉన్న తేడాలు గ్రహించగలిగితే అందరినీ ప్రేమించడం అంటే ఏంటో, విశ్వ ప్రేమ ఏంటో అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నరదృష్టి టాపిక్ వస్తే ఇది ఉందా అంటే ఉంది కాబట్టి అది ఎలా తెలుస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
ఎలా తెలుస్తుంది అంటే చిన్న పిల్లల నుంచి మొదలు పెడదాం.
హ్మ్.
చాలా పసిపిల్లలు, చిన్నపిల్లలు చెప్పలేని వాళ్ళు అయితే ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు, ఉలిక్కి పడుతూ ఉంటారు, తర్వాత అన్నం తినరు, పాలు తాగరు, చాలా భయంకరంగా నిద్రలో అప్పుడే నిద్ర పోగొట్టిన ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా ఉలిక్కి పడి లేవడం, ఆ కారణం లేకుండా ఏడుస్తూ ఉండడం, బాగా వీక్ అయిపోతూ ఉండడం, ఇవన్నీ చిన్నపిల్లల్లో జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పెద్దవాళ్ళు కొంతమంది చూడండి మూడ్ స్వింగ్స్, కొన్ని చోట్లకి వెళ్ళొస్తాం.
పెద్దవాళ్ళు. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కాళీమాత టెంపుల్, బోనాలు ఇలాంటి వీటికి వెళ్ళామనుకోండి, సాత్వికమైన పూజలు చేసే వాళ్ళకి ఆ నరబలిలు అవన్నీ తట్టుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్. కష్టం.
అలాంటివన్నీ చూసినప్పుడు కొన్నిసార్లు వాళ్ళ మైండ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
ఏదో సాత్వికంగా చిన్నగా లలిత అమ్మవారు ఏదో చిన్న చిన్న పూజలు చేసుకోవడం అలవాటైన వాళ్ళకి పెద్ద పెద్ద కాళీమాత పూజలు చూసారనుకోండి, ఆ వైల్డ్ రాజసిక్ పూజలు చూసి తట్టుకోలేరు.
హ్మ్. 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 తట్టుకోలేరు.
అలాంటి వాళ్ళు భయపడి దృష్టి ఇది తగిలి, లేకపోతే కొంతమంది చాలా బాగున్నారు, వీళ్ళు చాలా బాగున్నారు అని కానీ, బాలేరని కానీ, అబ్బో ఆవిడ చాలా అందంగా ఉంది అన్న ఆవిడకి దిష్టే, ఇదేంటి ఈవిడ ఇలా ఉంది అన్న దిష్టే.
హ్మ్. హ్మ్. <chuckles> దిష్టే. <chuckles> ఓకే.
అంటే ఏంటి ఫోకస్, కంటి అవతల వాళ్ళ కంటి నర దృష్టి, కన్ను నీ మీద పడినప్పుడు అటెన్షన్ ఎక్కడికి వెళ్తోంది, ఆ అటెన్షన్ అలా వెళ్ళిన దానివల్ల నీకేం నష్టం అవుతుంది అంటే మన ఎమోషన్స్ని బట్టి కూడా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నేను చాలాసార్లు సైకాలజీలో చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఎమోషన్స్ని బట్టి మన కంటి నుంచి నీళ్ళు వచ్చేటప్పుడు కంటికి వచ్చే నీళ్ళ వేడి చల్లా కూడా తేడా ఉంటుంది తెలుసా.
హుహు. తెలీదు.
ఆనందంగా ఉన్నప్పుడు వచ్చే కన్నీళ్ళకి వేడిగా ఉండడం కానీ చల్లగా ఉండడం కానీ తేడా, దుఃఖంతో ఏడ్చినప్పుడు వచ్చేదానికి తేడా, కోపం వచ్చినప్పుడు చూసినప్పుడు ఆ కన్ను చూపు వేడి వాడి, మూడో కన్ను శివుడికి తెరిస్తే కాలిపోతాడంటే అర్థం ఇదే.
హ్మ్. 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 వేడి. ఓకే.
కోపం వచ్చి ఎవరి మీదైనా మనం చూసినప్పుడు అమ్మో అలా చూడకు మాడి మసైపోతాం.
హ్మ్.
ఎన్ని పాటలు ఈ మధ్య మగపిల్లలు ఆడవాళ్ళ మీద రాస్తున్న పాటల్లో ఉన్నాయి, చక్కగా రాస్తున్నారు.
ఆ! <chuckles> అవును.
అంటే అలా చూస్తే ఆ చూపుకి మాడి మసైపోతానని.
అవును. హ్మ్.
నిజంగా అవుతారా అంటే అవుతారు.
ఓకే.
ఎలా? ఆ బూడిద అక్కడ కనపడదు, వీళ్ళల్లో ఆ నెగిటివిటీ ఎంటర్ అవుతుంది.
ఆ! ఎళ్తుంది. ఎళ్తుంది.
వెళ్ళినప్పుడు మామూలు వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మూడ్ స్వింగ్స్, తర్వాత ఆకలి లేకపోవడం, weight loss, unexplained weight loss, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఫోకస్ లేకపోవడం, ఇలాంటివన్నీ కొంచెం మధ్యలో వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
పెద్దవాళ్ళైతే వాళ్ళకి ఈజీగా తెలుసు. అందుకని వాళ్ళకేంటి ఇలాగే చికాగ్గా ఉండడం, నిద్ర పట్టకపోవడం, ఏదో శక్తి నెగిటివిటీ తన్ని వెంటాడుతూ ఉన్నట్టు ఫీల్ అవ్వడం, అంటే బాలేదు, సంథింగ్ is wrong అనే ఫీలింగ్ అయితే పెద్దవాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
తెలిసినప్పుడు పరిహారం, దాని పరిహారం కూడా మనం చెప్పుకోవాలి.
పరిహారం. హ్మ్.
చిన్నపిల్లలు నోరు తెరిచి చెప్పలేరు కాబట్టి వాళ్ళకి ఏం చేస్తామంటే ఉప్పు దిష్టి తీయడం, మిరపకాయలు దిష్టి తీయడం, తొక్కని చోట పడేయడం, నిమ్మకాయ అలాంటివి తీయడం.
హ్మ్. హ్మ్.
తర్వాత అసలు నేను ఫాలో అయ్యేది ఏంటంటే ఎవరా వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఉప్పు చాలా శక్తివంతమైంది.
హ్మ్.
నెగిటివిటీని తీసేసి అది మొత్తం పాజిటివిటీ. అది ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడాలి.
హ్మ్. కళ్ళు.
రాళ్ళుప్పుని స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలి.
హ్మ్.
ఇల్లు తుడిచే నీళ్ళల్లో వేసి ఇల్లు తుడవాలి.
హ్మ్.
రాళ్ళుప్పు అంటే నెగిటివిటీని తీసేస్తుంది.
ఓకే. యాహ్!
మీరు గమనించండి, మూలలు ఉన్న పురుగు పుట్ర అలాంటివన్నీ కూడా ఇలా చేస్తూ ఉంటే పోతూ ఉంటాయి.
పోతుంది.
ఎక్కడైతే కొన్ని ప్లేసెస్ మనం అసలు ఎప్పుడు ఓపెన్ చేసి వాడమో ఆ ప్లేసెస్లో సాలీళ్ళు ఇలాంటివన్నీ అవి చేరితే అది నెగిటివిటీకి స్థానం.
వచ్చేస్తాయి. హ్మ్. ఓకే.
శుచి శుభ్రంగా ఉండాలి ఎప్పుడైనా, అప్పుడే పాజిటివిటీ అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కాబట్టి ఉప్పుతో ఇలా పరిహారము, ఉప్పు తిప్పేసి పిల్లలకి పడేయడం, అలాగే పిల్లలకి రక్ష కట్టడము, ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలకి ఇలాంటి వాటికి దేవుడు అంటారు కాబట్టి ఆ పిల్ల కట్టడము, వాళ్ళ కోసం హనుమాన్ చాలీసా అది చదవడము, వనమాలి గది సంగి శంకి చక్రి చనందకి అనేది కూడా నేను విష్ణు సహస్రనామంలో చాలామంది పండితులు చెప్పగా విన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అంటే తంత్రం మంత్రం ఏదో ఒక రకంగా మనకి పేరు ఏదైనా అవ్వచ్చు, మనకి నెగిటివిటీ దూరం చేయాలి.
హ్మ్. అవును. చేయాలి.
కాబట్టి ఈ వనమాలి గది సంగి అనే శ్లోకం చెప్పుకోవడం కానీ, ఎక్కడికైనా వెళ్ళొస్తే కాళ్ళు కడుక్కుని బట్టలు మార్చుకోవడం, ఇది అందరూ బాగా ఎందుకు రిలేట్ చేస్తారంటే కోవిడ్ టైంలో మళ్ళీ అందరం మేము చిన్నప్పుడు ఫాలో అయినాం, మళ్ళీ ఫాలో అయ్యాం.
హ్మ్. హ్మ్. కోవిడ్ కొంచెం అవును.
కోవిడ్ తర్వాత అందరికీ తెలుసు. ఒకప్పుడు ఏమైనా వాళ్ళు చాదస్తాలు అనేవాళ్ళు, ఇప్పుడు పక్కన వాడు వచ్చి అక్కడెక్కడో తుమ్మినా ఎందుకు మనం జాగ్రత్త పడుతున్నాం, మాస్క్ పెట్టుకుని చేతులు కడుక్కుని.
హ్మ్.
అదే ప్రిన్సిపల్.
హ్మ్.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఏదైతే వచ్చే అవకాశం ఉంటుందో అవన్నీ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు ప్రతి వాళ్ళు తీసుకోవాలో చూడడం, అలాంటి రక్షరేకులు, తర్వాత స్వామి గొప్పవాళ్ళు ఇచ్చిన వీటివి గుళ్ళో మంత్రించి ఇచ్చినవి అలాంటి తాళ్ళు అది కట్టుకోవడం.
హ్మ్. హ్మ్.
సరే, దీంతో పోతుందా అని ఇంకో ప్రశ్న రావచ్చు.
హ్మ్.
వీక్గా ఉన్న మైండ్కి అది డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేయాలి, ముందర మనకు ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు అది కట్టుకోవడం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఎవరైనా ఏమైనా ఇచ్చింది కట్టుకుని, మీకు ఫస్ట్ ఏం నమ్మకం వస్తుంది, ఇది కట్టుకున్నందువల్ల నాకు నరదృష్టి తగలదు అని మీకు నమ్మకం.
హ్మ్. హ్మ్. నమ్మకం వస్తుంది.
దాంతో హాఫ్ బ్యాటిల్ వన్, మీకు బ్రెయిన్ మీకు మైండ్ మీకు కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది, అవతల వాళ్ళకి ఇంకా చూసే వాళ్ళందరికీ కూడా ఏంటి, ఇప్పుడు మీరు ఇలా వచ్చారు, మీ చేతికున్న బ్రేస్లెట్ మీద నాకు కన్ను పడింది,
<chuckles>
కదా, చూడంగానే ఏదో ఒకటి కనిపిస్తుంది.
యాహ్! హ్మ్.
ఆ బ్రేస్లెట్ ఆ తాడనుకోండి, ఆ దృష్టిలో ఉండే సివియరిటీ ఏదైతే ఉందో ఆ ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోయింది.
దాని మీద
So you are diverting their attention.
Yeah!
సైంటిఫిక్గా మాట్లాడుకోవాలంటే అంటే అందులో పవర్ ఉందా అంటే ఉండొచ్చు, మీకు నమ్మకంలో పవర్ ఉంది.
ఓకే. హ్మ్.
రెండోది అవతల వాళ్ళ దృష్టి మీ నుంచి తప్పించడానికి ఇలాంటి వాటి మీదకి పెడుతున్నారు. సో వాళ్ళు దాన్నే చూస్తారు, 50% చూపు దాని మీదకి వెళ్ళిపోయింది, అది లాగేసుకుంటుంది ఆ శక్తిని.
ఓకే. హ్మ్. లాగేస్తుంది. యాహ్!
లాగేసుకున్నాక మీకు వచ్చే శక్తి పెద్ద ఉండదు, మాటల్లో ఉంటాయి. ఆ మాటల్లో ఉన్నది అదే మీరు ఆ ఏముందిలే అని అండర్మిన్ చేసేయాలి.
అవును. హ్మ్.
అందుకే అందరి ముందు నీకున్న వెల్త్ కానీ, నీకున్న టాలెంట్ కానీ, నీకున్న పేరుని కానీ ఎగ్జిబిట్ చేసుకోవద్దు టూ మచ్గా అని చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
You be your self అంతే.
యాహ్!
గులాబీ పువ్వుని పరిమళించమని ఎవరికి చెప్పక్కర్లేదు కదా, అది సహజంగా దాని వాసంతో ఇక్కడ గులాబీ ఉంది అని తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా చేసుకోవాలి.
<chuckles>
కానీ సొంత డబ్బా కొట్టుకుని ఓహో నాకు ఇన్ని రివార్డ్స్ వచ్చాయి, నాకు ఇంత వెళ్తుంది, నాకు ఇంత పేరుంది అంటే నీ ఇంట్లో వాళ్ళే ఏడ్చేవాళ్ళు నీ సొంత అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ నుంచే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
ప్రతి ఫ్యామిలీలో అందరూ ఒకలా ఉండరు.
అవును.
అంటే జెలసీ ఉండొచ్చు, హేట్రిడ్ ఉండొచ్చు, ఎన్వీ ఉండొచ్చు, ఎమోషన్స్ అరిషడ్ వర్గాలు ఏదైతే ఉన్నాయో ప్రతి మనిషికి అవి జయించడం కష్టం కాబట్టి అవతల వాళ్ళకు కూడా మీతో పాటే అవి జయించడం అనేది వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తే కానీ జరగని పని కాబట్టి మీరు ఎంతవరకు చెప్పాలో, ఎంత డిస్క్రీట్గా ఉండాలో అది ప్రతి వాళ్ళు ఆలోచించుకుని లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే అన్ని విధాలా ఎప్పుడు మంచిది.
యాహ్! హ్మ్. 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 ఓకే.
ఇది ఒక పరిహారం. అంటే అనవసరమైన చోట గొప్పలు చెప్పుకోకూడదు.
హ్మ్. ఓకే.
ఎక్కడ మీ గురించి చెప్పాలో చెప్పాలి, అక్కడ అవసరం లేని చోట చెప్పక్కర్లేదు. ఈ మాస్ మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ వచ్చి పేరు ప్రఖ్యాతలు బాగా రావాలని కానీ ఏమవుతుంది, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా చూస్తాం, పాపం ఎంత బాధ అండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మానందం కోట శ్రీనివాసరావు గారు, మన ఇలాంటి వాళ్ళని చూస్తే పాపం ఎదిగిన పిల్లలు ఆ ఫ్యాన్సీ బైక్స్ మీద వెళ్ళడాలు, యాక్సిడెంట్లో చాలా ఎర్లీగానే పోవడాలు, ఎంత కడుపు కోత తల్లిదండ్రులకి.
హ్మ్. బాయ్. హ్మ్. ఆ! అవును. అవును.
ఇవన్నీ కూడా మీకు తీస్తే గనక వాళ్ళ దీనిది గ్రహదోషాల్లో కొంచెం లో టైమ్స్లో ఉన్నప్పుడు జరగడం కానీ, వాళ్ళకి నరదృష్టి, వాళ్ళ మీద ఇంతమంది దృష్టి, ఇంత బాగా పైకి వస్తున్నాడు, ఇంత బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, ఫ్యామిలీ బాగుంది, ఇన్ని రకాలుగా ఉండే దానివల్ల ఇలాంటివన్నీ ఏదో దెబ్బలు కొడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి అది నమ్మాలి.
ఓకే.
పరిష్కారం ఏంటి అంటే మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడం First thing.
హ్మ్.
ఆ ప్రాసెస్లో టెంపరీగా చేసుకునేవన్నీ చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
అలాగే ఇంట్లో కూడా దేవతా వృక్షాలు, మంచి వృక్షాలు కానివన్నీ ఇంట్లో పెట్టుకోవడం, విరిగిపోయిన బొమ్మలు పెట్టుకోవడం, నెగిటివ్ ఎనర్జీ తీసుకొచ్చేవన్నీ ఇంట్లో పెట్టుకోవడం, అలాంటివన్నీ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని టైమ్స్లో చేయాల్సిన పనులు కొన్ని టైమ్స్లో చేయకూడని పనులు. ఫర్ ఎగ్జాంపుల్ సన్సెట్, ముఖ్యంగా సంధ్యాకాలంలో తినడము, సంభోగము, నిద్రపోవడము, ఇట్లాంటి పనులు చేయడం వల్ల పురాణాల్లో కూడా ఎలాంటి రాక్షసులు పుట్టారో మనకు తెలుసు.
హ్మ్. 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 నిద్రపో. హ్మ్.
అందుకని అది ప్రూవ్ అయింది కాబట్టి సైంటిఫిక్గా కూడా ప్రతి దానికి ఒక కాలమాన పరిస్థితులు, ఒక టైం ఉంటుంది.
హ్మ్.
ఆ టైంకి రెస్పెక్ట్ ఇచ్చి దాని ప్రకారం చేసినట్టయితే నరదృష్టి అనేది కూడా మనం ఆ టైంకి అది చేసుకుంటూ పాజిటివిటీ పెంచుకుని మన ఔరాన్ని పెంచుకుంటే అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్. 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 Okay madam. Thank you so much. చాలా చక్కగా వివరించారు. So much.